బాపనోళ్ళ పద్ధతి పాటించాలి మనం. చూడు, ఇది నేనే బైరి నరేష్ని అంటున్నా, సావు విషయంలో మనందరం బాపనోళ్ళ పద్ధతిని పాటించాలి. బహుజనుల పద్ధతి అద్దు. మాలోళ్ళ పద్ధతి, మాదిగోళ్ళ పద్ధతి, మా శాలోళ్ళ పద్ధతి, మా అత్తగారు మున్నూరు కాపోళ్ళ పద్ధతి, మా తమ్ముని అత్తగారు సాకలోళ్ళ పద్ధతి, ఇంకో తమ్ముని అత్తగారు మంగళోళ్ళ పద్ధతి అద్దు. ఈ బిత్తిరి పద్ధతులు అద్దు, బాపనోళ్ళ పద్ధతే కావాలి. సావు విషయంలో బాపనోళ్ళ పద్ధతి ఆదర్శనీయం. ఎస్, ఏంటి? ఎవరైనా ఒక బ్రాహ్మణ సోదరుడు వాళ్ళ ఇంట్లో సావు జరిగిపోతే ఏం చేస్తారో మీరు ఒకసారి చూడండి, సరిపోతుంది. సింపుల్ గా అందరూ కలిసి ఏం పెద్ద కథలు చేయరు, ఖర్చులు పెట్టరు. టపా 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 ఎత్తుకొని పోతారు, ఆడ పెట్టేస్తారు, కాల్స్తారు, బొందు పెట్టడం చేసేస్తారు. రెండో రోజు నుంచి మళ్ళీ తన ఉద్యోగానికి తను పోయి ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని ఆరతి పళ్ళెం పెడతాడు ఆడ. ఆయన మట్టు బుట్టు మూడొద్దుల పిట్టు పెట్టుడు ఐదొద్దుల కథలు ఏముండయి.